నిన్న ఏదైతే అంబటి రాంబాబు గారి విషయంలో టార్గెట్ చేసి మాట్లాడాడు. ఆ రోజు ఏదైతే మన సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మదర్ గురించి మాట్లాడిన పరిస్థితి, అది కూడా తప్పు కాదు అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు కదా. అసలు ఎందుకు మేము అరెస్ట్ చేశారని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాడు గవర్నమెంట్ని. నిజంగా నా విషయంలో అరెస్ట్ చేయకూడదు అంటారా?
అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించాడు, తప్పేమన్నా ఉందా? ఒక్క పాయింట్ పట్టుకోగలిగారు ఆయన్ని? ఆయన ఎనభై ఏళ్ల వయసు ఆయన్ని అన్ని అన్ని రోజులు నలభై రోజులు జైల్లో పెట్టి టార్గెట్ చేసి ఫ్యాన్ లేకుండా వేడి నీళ్ళు లేకుండా అంత పెద్ద ఆయన్ని అట్లా పెట్టినప్పుడు ఏమైంది ఇదంతా? అప్పుడు తెలియలేదా? అప్పుడు కూడా ఆలోచించాలిగా. కానీ ఒక తప్పు పట్టుకోగలిగారా? ఏదైనా తప్పు ఉంటే చేయొచ్చు ఆ పని ఏదో. మనలో ఏమి ఆయనలో ఏమి లేనిది పట్టుకోమట్టే కదా. ఇతర జిల్లా జిల్లాల నుంచి చదువుకున్న పిల్లలు అంతా మొత్తం బయటకు వచ్చారు.
ఉమ్,
ఆడవాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఎందుకు వచ్చారు? ఇలా చేయమట్టే కదా వాళ్ళు వచ్చింది బయటికి, లేకపోతే వచ్చేవాళ్ళు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయనకి ఇంత టార్గెట్ అయ్యేదే కాదు.
ఉమ్. అంటే ఇక్కడ టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు ఏదైతే తప్పు చేశారో కాబట్టి అరెస్ట్ చేస్తున్నారు ఇక్కడ?
టార్గెట్ చేసి అరెస్ట్ చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని.
ఉమ్, మరి
వాళ్ళు తప్పు చేసినప్పుడు అరెస్ట్ చేస్తే కోపాలు వస్తున్నాయి. వాళ్ళు
ఎందుకంటారు ఎందుకంటారు జగన్మోహన్ రెడ్డి గారు అంత కోపం దేనికంటారు?
దేనికంటే ఉక్రోషం ఉంది, ఆయనకి సీట్లు తక్కువ వచ్చినాయి, నేను ప్రజల్లోకి ఫ్రీగా అన్నీ ఇవ్వగలిగాను కానీ నన్ను లెక్క చేయలేదని ఒక ఆయనకి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు.
ఉమ్, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడా? ఆ,
దాని మూలాన ఆయనకి ఏం చేయాలో తెలుస్తుంది ఆయనకి.
ఉమ్,
నేను అందరికీ నలభై ఏళ్ళకి డబ్బులు వేసేస్తున్నాను అని చెప్పి ఎక్కువగా చేశాడు, తప్పలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మరి ఇక్కడ ఏదైతే అంబటి రాంబాబు గారి విషయంలో కానీ జోగి రమేష్ గారి విషయంలో దాడి చేశారు, అక్రమమైన దాడి చేశారు, మావాడే అనలేదు కాబట్టి అయినా సరే దాడి చేశారు కాబట్టి క్షమాపణ కోరాడు. ఇక్కడ మహిళల్ని ప్రత్యేకంగా క్షమాపణ కోరాడు కాబట్టి ఇంకా ఎందుకు దాడి చేశారు, కావాలని చేశారు, హత్యాయత్నం చేశాడని చెప్పి అంటున్నాను. నిజంగానే హత్యాయత్నం చేశాడు ఇక్కడ?
హత్యాయత్నం చేశాడు, ఎందుకు చేశాడు? వాళ్ళు అన్నారు కదండి, బూతులు తిడుతున్నారు. ఆ బూతులు తిడతాం పద్ధతి కాదు కదా.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఆ బూతులు తగ్గించుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం ప్రకారం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బూతులు మాత్రం మాట్లాడకూడదు.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన ఉంది, ఎవరు బూతులు తిట్టరు కదా, సామరస్యంగా మాట్లాడుకుంటాము, దాని ఇది అది అని చెప్తాము, దాన్ని బట్టి ఆలోచించుకుని మాట్లాడుకోవాలి మనం.
ఉమ్, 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 ఉమ్,
అంతేగాని బూతులు ప్రత్యాంగం, అసలు నువ్వెవరో రా నీవెవరో ఇట్లాంటివి ఎందుకు?
ఉమ్.
కొంచెం బూతులు తగ్గించుకుంటే ప్రభావం.
అంటే అంటే రాజకీయపరమైన విమర్శలు చేయాలి కానీ ఇక్కడ మరి పర్సనల్గా ఎందుకు అటాక్ చేస్తున్నారంటే పదే పదే వాళ్ళు ఎదురుదాడే అస్త్రంగా వాడుతా ఉన్నారు కదా ఇక్కడ.
ఉక్రోషం ఎక్కువైపోయిందండి, ఏం చేయాలో తెలుస్తలేదు వాళ్ళకి అంతేను.
ఉమ్, ఉమ్,
అంతకన్నా మించింది ఏమీ లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఉక్రోషం వచ్చింది, ఈయన పరిపాలన బాగుంది, అందరూ మెచ్చుకుంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ ఎక్కడ ఇదవుతాము అన్నది వాళ్ళల్లో భయం అనేది వచ్చేసింది.
ఉమ్, ఉమ్. మరి ఇక్కడ పదే పదే మహిళల మీద దాడి చేసేవాడిని ఇలా కించపరిచేవాడిని ఏం చేయాలమ్మా?
ఏం చేయాలంటే క్షమించకూడదండి. ఆడవాళ్ళ మీదకి వచ్చిన వాళ్ళు మాత్రం ఎవరిని క్షమించకూడదు.
ఉమ్,
ఆ అన్యాయం చేసిన వాళ్ళని ఎ- ఎవరిని వదిలేదే లేదు, ప్రసక్తి లేదక.
ఉమ్,
ఆడవాళ్ళే తిరగబడి అడుగుతారు కదా.
ఉమ్,
ఇప్పుడు ఇంట్లో మహిళలు ఉంటారు, వాళ్ళు వాళ్ళు ఎలాగో వీళ్ళు ఎలాగో అనుకోవాలిగా మనం.
ఉమ్,
వాళ్ళు అనుకోకుండా ఆలోచించటం తప్పు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకోవాలి, అంతేగాని ఆడవాళ్ళు ఏం చేస్తారు?
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇప్పుడు ఆ భార్యను తిట్టాడు, వాళ్ళ అమ్మని తిట్టారు, ఆ భువనేశ్వరమ్మని అసెంబ్లీలో పట్టుకుని తిట్టారు.
ఉమ్,
అప్పుడు కూడా ఆయన మాట తోలనాళ్ళ.
ఉమ్,
ఆయన ఓర్పుకి ఆయన సహనానికి మనం అసలు తల వంచాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ అట్లా సహనానికి చూసి తల వంచుకుని ఆగుతున్నారు.
ఉమ్,
అదే రకంగా వీళ్ళని తిడితే ఇప్పుడు వీళ్ళు ఎలా రెచ్చిపోతున్నారు?
ఉమ్. అంటే ఇక్కడ ఇక్కడ మరి ఏ- మీరు మ- కి- కించపరుస్తున్నారు అని అంటున్నారు. మరి కించపరిచే వాళ్ళని ఎలా మరి మీరు వాళ్ళని ఎదుర్కొంటారండి? పదే పదే దాడి చేస్తా ఉన్నారు మహిళల్ని. అలా చేసిన వాళ్ళని ఎలా ఎదుర్కొంటారు? చంద్రబాబు నాయుడు గారైనా అసలు దా దాడులు ఇలాంటి సంస్కృతి మనది కాదు, ఎవరిని చేయకూడదు, లాండాటి చేతిలో తీసుకోకూడదు అన్న, మీరు ఎలా ఎదుర్కొంటారు వాళ్ళని?
ఎలా ఎదుర్కొంటారంటే చంద్రబాబు నాయుడు గారికే వదిలేస్తున్నామండి అది.
ఉమ్,
ఆయన చెప్తున్నారు, ఆయన్నే ప్రశ్నించాలి మేము వెళ్ళి.
ఉమ్,
నా ఉద్దేశ ప్రకారం అయితే ఆయన్ని అడగాలి. ఈసారి మేము నిలదీసి అడుగుతాం అందరం, ఏంటంటే మీరు ఎందుకు ఊరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, అది తప్పు కాదా, ఎందుకు ఊరుకుంటున్నారా అని అడగాలి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్,
రెడ్ బుక్ రెడ్ బుక్ అంటాడు లోకేష్ బాబు. ఆ రెడ్ బుక్ ఏముందో అసలు వాళ్ళకే తెలియదు, ఏముంటుందో ఏమో తెలియదు. ఎవరిని దానివల్ల శిక్షించలేదు, దాన్ని ఏం ఎవరు తప్పులు ఎంచుతున్నారు అంతవరకే, కానీ ఆయన ఏం చేస్తారో తెలియదుగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ మమ్మల్ని ఏం అన ఎవరిని కార్యకర్తలను ఏం అనొద్దు, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు ఏమన్నా ఏం అనొద్దు అనే పాలసీలో ఉన్నారు ఆయన.
సరే, మరి ఇక్కడ ఇంకో వ్యవహారం తిరుపతి లడ్డు వ్యవహారం మీరు చూసే ఉంటారు. దాంట్లో కల్తీ జరిగిందని చెప్పి ఒక పక్క ఒక నాయకుడు చెబుతా ఉన్నాడు, ఎవరైతే చైర్మన్ గా చేసిన వ్యక్తి. ఇంకో రకంగా అసలు మేము దాంట్లో పందికు కలవలేదని చెప్తున్నాడు. దాన్ని ఎలా చూడొచ్చమ్మా? నిజంగా అసలు కల్తీ జరిగిందా లేదా? అది
కల్తీ జరిగింది పోతే ఏమండి, ఇప్పుడు లడ్డు చూస్తే వెళ్తున్నాం మనం, ఇంటికి తెచ్చుకుంటే మూడు నెలలు ఉంటది లడ్డు.
ఉమ్, ఉమ్,
పక్కన అందరికి తెచ్చి ఒక పది లడ్డూలు తెచ్చుకుని అందరికి పంచి పెట్టుకుంటాం.
ఉమ్,
అది పంచి పెట్టుకుని ఆ ఎంతో సంతోషం పడతాం. మన పవిత్రం ఆ లడ్డు.
ఉమ్,
ఆ లడ్డు అంటే మనకి ఎంతో పవిత్రంగా ఉంటది. వెంకటేశ్వర స్వామి ఇంట్లోకి తెచ్చుకున్నట్టు అంత పవిత్రంగా భావిస్తాం మనం.
ఉమ్,
అలాంటిది ఇప్పుడు లడ్డు ఎలా ఉంది, అప్పుడేమో పెడిసి కట్టేసిన దానికి మళ్ళీ తెల్లగా బూజు బూజుగా ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాన్ని బట్టి చూస్తే మనకు తెలుస్తుందిగా ఏం కలిపారు.
అసలు దాంట్లో ఏం మ- మరి మరి నిన్న ఏమన్నా సిట్టు కూడా దర్యాప్తు చేసి చెప్పింది అసలు అది నె- నెయ్యే కాదని చెప్పింది.
అవును.
మరి ఈ నాయకులు ఎం- ఎందుకు బుకాయిస్తున్నారు అంటారు? పదే పదే ఎందుకు బుకాయిస్తున్నారు అంటారు?
బుకాయిస్తున్నాను వాళ్ళకి అసలు అదే అలవాటు అయిపోయింది అది.
ఉమ్,
ఆ దాన్ని మనము ఒక పక్కన అది కనపడుతుంది కళ్ళకి, కనపడినా వాళ్ళు బొకాయిస్తున్నారంటే మనం ఏం చేస్తాం?
ఉమ్. ఇప్పుడు మరి ఆ సిట్ ఇచ్చింది కాదని చెప్పి ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకో ఏదైతే స్వతంత్ర దర్యాప్తు సంస్థకి ఎవరైతే వాళ్ళకి ఇచ్చారు దాన్ని ఇచ్చారు, ఎంక్వైరీ చేయమని మళ్ళీ ఇచ్చారు.
ఉమ్.
దాంట్లో నాయకులు లేరని చెప్పి ఇచ్చారా, లేకపోతే దాని మీద నిక్కచ్చిగా నికార్సైన నివేదిక రావాలని కోరటానికి ఇచ్చారంటారు ఇక్కడ?
నివేదిక ఇంకా రావాలని కోరుకుంటున్నారేమో.
ఉమ్,
మరి ముందు ఇచ్చారు, సిబిఐకి ఇచ్చారు, అందరికి ఇచ్చారు.
ఉమ్,
ఏది ఎంతమందికి ఇచ్చినా సరే వీళ్ళు ఒప్పుకోవట్లేదు కదా.
ఉమ్,
వీళ్ళు ఒప్పుకునేదాకా చూడకూడదు.
ఉమ్,
ప్రజలందరికీ తెలుసు ఆ లడ్డు ఎలా ఉందన్నది.
ఉమ్. మరి ఆయన నివేదిక వచ్చిన తర్వాత నేను బహిరంగపరుస్తా అంటున్నాడు.
అలా
నిజంగా నాలుగు బహిరంగపరచాలంటారా ఈ విషయంలో?
ఎవరు ఎందుకు
చంద్రబాబు నాయుడు గారు ఏకసభ్య కమిషన్ వేశారు, దాని ద్వారా వచ్చిన నివేదికను బహిరంగపరుస్తాను, భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా ఉంటానని ఆయన అన్నాడు. వీళ్ళేమో భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదు కాబట్టి చూపెట్టకూడదు అని చెప్పి వైసీపీ నాయకులు కోరుతున్నారు. దాన్ని ఎలా చూడుతుంటారు?
ఎట్లా అది చూపించాలి కదా, చూపిస్తేనే భక్తులకు తెలుసుద్దిగా, భక్తులకు తెలుసుద్ది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళు చేసిన అరాచకాలు తెలుస్తాయి.
ఉమ్,
తెలియాలి కాబట్టి ప్రజల్లోకి వెళ్ళాలి మనం.
ఉమ్, ఉమ్,
ప్రజల్లో చూపిస్తేనే ఇది కన్ ప్రజలందరికీ తెలిసింది.
ఉమ్,
తెలిసిన ఇంకా చూపించామనుకో నిజాలు, ఇక ఏ బాధ ఉండదుగా.
ఉమ్. అంటే ఇక్కడ మరి దేవుడిని వీళ్ళు వీళ్ళు టార్గెట్ చేసి అపవిత్రం చేస్తున్నారంటారు, లేకపోతే వాస్తవాలు వెలుగుతీస్తున్నారంటారు ఈ గవర్నమెంట్?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వాస్తవాలను వెలుగుతీస్తుంది.
ఉమ్,
దేవుడు అనేవాడు వెంకటేశ్వర స్వామి ఏం వదిలిపెట్టడు.
ఉమ్,
నా నమ్మకం ప్రకారం నేను ఒక హిందూ మహిళని, వెంకటేశ్వర స్వామి ఏం వదిలిపెట్టడు.
ఉమ్,
నా నమ్మకం ప్రకారం అది జరుగుద్ది.
ఉమ్,
అది నమ్మకం, వాళ్ళు అన్యాయం చేసింది జరుగుద్ది, వాళ్ళు కల్తీలు ఏం జరిగిందో ఆయన ఏం వదిలిపెట్టకుండా అన్ని బయటకు తీస్తారు, వాళ్ళకి శిక్షిస్తాడండి.
ఉమ్, ఉమ్.
శిక్షించకుండా ఉండడం.
మరి గతంలో కూడా మనం చూసాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో సెట్ చేసుకున్న పరిస్థితి, ఆయన ప్రసాదం ఇస్తే తీసుకుని పరిస్థితి, పక్కన పడేసిన పరిస్థితి. ఎందుకు పడేసాడు అంటారు?
అది ఆయనకి తెలిసి ఉంటుంది.
ఉమ్,
ఆ దానిలో కొవ్వు కలిశాను ఇవన్నీ తెలుస్తున్నాయి కాబట్టి ఆయన నోట్లో వేసుకోకుండా బయట పడేసాడు.
ఉమ్,
అదే ఆయన తిన్నట్టయితే మనకు ఇప్పుడు అనుమానం వచ్చేది కాదుగా, పెరిగేది కాదు.
ఉమ్, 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 ఉమ్,
పాపం ఆయన కూడా తిన్నాడు అనిపించేది. ఆయన తీర్థం తీసుకుని కూడా పక్కన బారిపోతాం కూడా వీడియోల్లో చూసాం మనం.
ఉమ్. మరి అసలు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే అన్ని మతాలను సమానంగా చూడాలా?
తీసుకోవడం ఎందుకు, పక్కన బారిపోయటం పెట్టి. అవును,
ఇక్కడ అన్ని మతాలను తిరుపతిలో పెట్టారు, మరి ఏ రకంగా చూడొచ్చు అంటారు? ఏ మతాన్ని నమ్ముతారంటారు వాళ్ళు అసలు?
ఆయన నటిస్తున్నాడండి అంతే.
ఉమ్, ఉమ్,
ఆయన నటించి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి టార్గెట్ పెట్టుకునేమో లడ్డూ పాడు చేశాడు.
ఉమ్,
లడ్డూ పాడు చేసి లడ్డూని కొవ్వు కల్పించేసి ఇప్పుడు ఎంతమంది జనం, మనం ఐదు కోట్ల మంది ఉంటామా?
ఉమ్, ఉమ్.
అంత ఐదు కోట్ల మందిలో అంద కొంత ఇప్పుడు ఒక కోటి మంది తీసేసిన నాలుగు కోట్ల మంది మనం తినే ఉంటాం.
ఐదు కోట్ల మంది. ఉమ్,
తినే ఉన్నప్పుడు అందరికీ పాపమే, ఆ పాపం అంతా ఆయనకి చుట్టుకుంటుంది.
ఉమ్.
అందరం పవిత్రంగా జా కళ్ళకు అద్దుకుని మరీ తింటాం ఆ ప్రసాదాన్ని.
మరి ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది నేనే వస్తా అంటున్నాడు, మరి వస్తాడంటారా?
ఏంటొచ్చేది, ఆయన ఏం రారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన ప్రజల్లోకి వస్తే ఇవన్నీ అడుగుతారు. ఇవన్నిటికీ సమాధానాలు అన్నీ ఎత్తుక్కుని ఆయన సమాధానం చెప్పగలిగితేనే ఆయన ప్రజల్లోకి వస్త రావాలి.
అంటే ఉమ్, ఉమ్. అంటే మరి ఈ రోజు కూడా పరామర్శ యాత్ర చేస్తున్నాడు, మరి జనాలు విపరీతం జనాలు వస్తున్నారు, ఈ గవర్నమెంట్ చంపెట్టంటగా ఆయన జనాలు వస్తుంటే.
ఏమో వస్తున్నారో డబ్బులు ఇచ్చి తెప్పించుకుంటున్నారో అవన్నీ పాపం పుణ్యం దేవుడు తెలియాలి.
ఉమ్.
అదంతా
మరి వస్తాడమ్మా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన అధికారం?
రారండి, రారు.
మేడం గారు, ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే ఎలా అనిపిస్తున్నాయి మీకు? ఏదో దాడులు జరిగిపోయి మా వాళ్ళ మీద కేసులు పెడతాను, అన్యాయమైన కేసులు పెడతానని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నిజంగానే అన్యాయమైన కేసులు పెడతా ఉన్నారు రాష్ట్రంలో?
లేదండి, వాళ్ళకన్నా ఎక్కువేం పెట్టలేదు.
ఉమ్.
వాళ్ళు చూస్తే ఎన్ని దాడులు చేశారో.
ఉమ్.
ఆ చిన్న పిల్లోడు వాళ్ళ అక్కగాని ఏదో అల్లరి చేశాడని చెప్పి పిల్లాడు అడుగుతాకెళ్తే ఆ పిల్లోడికి గుడ్డలు కుక్కి కాగితాలు వేసి ఆ పిల్లోడిని గోనె సంచుల్లో పెట్టి తగలబెట్టారు.
ఉమ్. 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 ఉమ్.
అంతకన్నా అన్యాయం ఎక్కడుంటది?
ఉమ్.
అది అన్యాయం కదా. మరి అప్పుడు ఏమయ్యాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు?
ఉమ్. ఉమ్.
అప్పుడు ఖండించినట్టయితే ఈయనకి ఇప్పుడు బాగానే ఉండేవాళ్ళు కదా.
ఉమ్.
మహిళల్ని హింసిస్తున్నారు, మహిళల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు కదా.
ఉమ్. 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 అంటే ఈ ఇప్పుడు ఇప్పుడు కూడా మాట్లాడుతా ఉన్నాడు కదా, ఈ గవర్నమెంట్ చేయలేదు కాబట్టి మేము కూడా ఫ్లెక్సీలు కడతామని చెప్పి అంటున్నాడుగా.
కానీ
ఈ గవర్నమెంట్ అసలు ఇస్తాన పథకాలు ఏది ఇవ్వలేదు, మహిళలకి అయితే అసలు మోసం చేస్తా ఉన్నాడు కాబట్టి మేము ఫ్లెక్సీలు వేస్తాం బహిరంగంగా అని చెబుతున్నాడుగా.
ఈ గవర్నమెంట్ ఏమైపోవటం ఏంటి? రండి, ఆది ఇప్పుడు ఫస్ట్ తారీఖు వస్తుంది ఆదివారం, పెన్షన్లు వస్తున్నాయి. శనివారం ముప్పై ఒకటో తారీఖు నాడే ఇచ్చేస్తున్నారు, ముప్పయో తారీఖు నాడే ఇచ్చేస్తున్నారు. అది గవర్నమెంట్ అందించిన డబ్బులు కాదా? మరి అందరికీ స్త్రీలకి ఫ్రీ బస్ అన్నారు, అది అందించిన బస్సు కాదా? అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానన్నారు.
ఉమ్.
ప్రతి ఒకళ్ళు నలుగురున్న పిల్లలకి వేసారు, ఆరుగురున్న పిల్లలకి వేసేస్తున్నారు.
ఉమ్.
అది చేసింది కాదా?
ఉమ్.
ఇవన్నీ ఏంటి చేసినాయి కదా, కనిపిస్తున్నాయి కదా.
ఉమ్.
కనిపించినవి ఏమన్నా ఉంటే అనుకోవచ్చు, ప్రతిదీ కళ్ళకు కనిపిస్తున్నాయిగా.
ఉమ్. మరి ఫ్లెక్సీ ఎందుకు కడతా అంటున్నాడు?
ఫ్లెక్సీలు ఎందుకు కడతానంటున్నాడంటే ఏం చెప్తాం, ఇంక ఓకే పబ్లిసిటీ తక్కువైపోయిందేమో, రోడ్డు పొలాల మీద వేసాడు.
ఉమ్. ఉమ్.
మరి మన పట్టా బుక్ పాస్బుక్ల మీద బొమ్మలు వేసుకున్నాడు, అవన్నీ పబ్లిసిటీ చేసుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంకా పబ్లిసిటీ తక్కువైందేమో ఆయనకి, ఇంకా వేసుకోవాలని చూస్తున్నారేమో అనేది ఒకటి.
ఉమ్.